ఈరోజు దేవుని వాగ్దానంగా మీకా గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చూసుకుందాం. నా శత్రువా, నా మీద అతిశయపడవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చునను, యెహోవా నాకు వెలుగుగా నుండును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. భక్తుడు తన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తా ఉన్నాడు. నా శత్రువులారా కదండి, నా మీద అతిశయపడొద్దు, నేనేదో పడిపోయినానని, నేనేదో శ్రమల్లో ఉన్నానని, నేనేదో బాధల్లో ఉన్నానని మీరు నోటికొచ్చినట్లు మాట్లాడొద్దు. నిజమే కదండి, లోకము చాలా మాటలు మాట్లాడుతూ ఉంటుంది. శ్రమల్లో ఉన్నప్పుడు చూసి నవ్వుతుంది, నీ ఇంకా లేవలేవు, నీ దేవుడు నిన్ను మర్చిపోయినాడు. సైతాను కూడా శోధిస్తా ఉంటాడు, దేవుడు నిన్ను మర్చిపోయినాడు, అందుకనే మీకు ఇన్ని కష్టాలు ఉన్నాయి, నువ్వు బాగుపడవు అంటా ఉంటారు. నేను క్రింద పడినను తిరిగి లేతును. ఆమేన్. మేబీ జారి పడిపోయినావేమో, ఏదన్నా పాపంలో పడ్డావేమో. నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును. లేవాలి, నిలబడాలి, ముందుకు వెళ్ళాలి. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీవు కింద పడినా సరే తిరిగి లేవాలి. హల్లెలూయా. శ్రమల్లో పడిపోయినావేమో, కష్టాల్లో పడిపోయినావేమో, అనారోగ్యంలో పడిపోయినావేమో, కొన్ని గొడవల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఇరుక్కపోయినావేమో, దేవుడు నిన్ను తిరిగి లేపుతాడు, తిరిగి నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండును. హల్లెలూయా. చీకట్లో కూర్చున్నావేమో, ఇంకా ఎవరు లేరు బ్రదర్, ఒంటరిగా ఉన్నాను బ్రదర్, నాకు ఆ, దుఃఖమే ఉంది బ్రదర్, నేను అన్ని విషయాల్లో ఓడిపోయినాను కదండి. ఈ మధ్య మరి నేను ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినానని బాధపడుతా ఉన్నాను కదండి. వాళ్ళు ఏదేదో అగాత్యాలు చేస్తా ఉన్నారు, నేనేదో తప్పుడు కార్యాల్లో ఏదో విషయంలో ఇరుక్కపోయినానండి, నా జీవితం అంధకారం అయిపోయిందండి, నన్ను నా కుటుంబీకులు నన్ను విడిచిపెట్టినారండి, సమాజం నన్ను వెలివేసిందని బాధపడుతున్నారు. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, ప్రభు నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను లేవనెత్తుతాడు. నువ్వు విశ్వసించు, నమ్ము, ప్రార్థన చెయ్యి, ప్రభును అడుగు, ప్రభు నన్ను దీవించమని అడుగు. దేవుడు నిన్ను ఖచ్చితంగా హెచ్చించి ఆశీర్వదించి ఉన్నత స్థితిలో ఉంచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి, ఐశ్వర్యం ఇవ్వండి, బ్లెస్సింగ్స్ ఇవ్వండి. వారు ఏ కష్టంలో ఉన్నా సరే వారు ఆ కష్టం నుంచి విడిపించండి. ఏ బాధలో ఉన్నా సరే ఆ బాధ నుంచి విడిపించండి. ప్రభా, అంధకారంలో ఉన్నా సరే వారికి వెలుగునివ్వండి, ప్రకాశం ఇవ్వండి, గొప్ప స్థితిలో వారిని ఉంచమని, వారికి ఉన్న కష్టాలన్నీ తీసేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ పరిచర్య కోసము మీరు సహాయాన్ని కూడా అందించవచ్చు. మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఈ నంబర్కి పంపించవచ్చు. మా number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.